నిజాంపేట్ మండల కేంద్రంలోని పలు ప్రైవేట్ మరియు గవర్నమెంట్ విద్యా సంస్థలలో ముందస్తు బతుకమ్మ సంబరాలు పాఠశాల యాజమాన్యం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యాజమాన్యం ఉపాధ్యాయులు మాట్లాడుతూ పిల్లలకు మన సంస్కృతి పండుగల పట్ల అవగాహన, పండుగ విశిష్టతలను చాటింపు చేస్తూ బతుకమ్మ పండుగ మన పూర్వీకులు ఇలా జరుపుకున్నారు, వాటి విశిష్టతను తెలియజేస్తూ బతుకమ్మ ఆటపాటలతో విద్యార్థులు ఉల్లాసంగా పాల్గొన్నారు. జెడ్పీహెచ్ స్కూల్ మరియు మల్లారెడ్డి స్కూళ్లలో పిల్లలకు పండుగ విశిష్టతను తెలియజేశారు.